నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని మూడవ అధ్యాయము ఐదవ భాగంలోని నాలుగవ విభాగము లోని రెండవ అంశము పుట్టుకను బట్టి కాక వ్యక్తి విశిష్టతను బట్టే విలువను నిర్ణయించాలని బోధించు ధర్మమే సద్ధర్మము అను అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. బ్రాహ్మణులు బోధించే చాతుర్వర్ణ సిద్ధాంతంలో పుట్టుకకే ప్రాధాన్యత ఇవ్వబడింది. బ్రాహ్మణ దంపతులకు పుట్టాడు కనుక తాను బ్రాహ్మణుడు. ఒకడు క్షత్రియుడిగా గుర్తింపబడడానికి కారణం తన తల్లిదండ్రులు క్షత్రియులు కావడమే. తల్లిదండ్రులు వైశ్యులైతే వారి సంతానం వైశ్యులే. ఒకని తల్లిదండ్రులు శూద్రులు కాబట్టి తాను కూడా శూద్రుడు. బ్రాహ్మణులు నమ్మే ఈ సిద్ధాంతం ప్రకారం పుట్టుకకే గాని మరేదానికి ప్రాధాన్యత లేదు. చాతుర్వర్ణ సిద్ధాంతాన్ని వ్యతిరేకించినట్లే ఈ విధానాన్ని సైతం తీవ్రంగా వ్యతిరేకించాడు బుద్ధుడు. బుద్ధుడు బోధించిన సిద్ధాంతం బ్రాహ్మణ సిద్ధాంతానికి పూర్తిగా వ్యతిరేకమైనది. ఒక వ్యక్తి యొక్క స్థాయికి తన గుణమే కొలబద్ద గాని తన కులం కాదన్నది బుద్ధుని సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని బుద్ధుడు బోధించిన సన్నివేశం చాలా ఆసక్తికరమైనది. ఒకప్పుడు బుద్ధుడు అనాథపిండకుని విహారంలో నివసిస్తూ ఉండేవాడు. ఒకనాడు బుద్ధుడు ఉదయాన్నే లేచి తన భిక్షాపాత్రతో భిక్షాటనకై శ్రావస్తి పట్టణంలోకి ప్రవేశించాడు. భగవానుడు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేస్తూ అగ్నికుడను బ్రాహ్మణుని ఇంటి వద్దకు వచ్చాడు. యజ్ఞగుండంలో సమిధలు వేసి మండిస్తూ ఆ యజ్ఞానికి కావలసిన ఇతర సామాగ్రిని ప్రోగు చేయడం జరుగుతున్నది. పావన చరితుడు ఇంటివైపు రావడం దూరాన్నుండే గమనించిన బ్రాహ్మణుడు ఆగ్రహించి, ఓ బోడిగుండు భిక్షకుడా, అక్కడే ఆగు, దౌర్భాగ్యుడా, కులహీనుడా, ముందుకు రాకు అంటూ తిట్టసాగాడు. ఆ మాటలు విన్న భగవానుడు, ఓ బ్రాహ్మణ, కులహీనుడు అనగా ఎవరో నీవు ఎరుగుదవా?
ఒకడు ఏ పరిస్థితుల్లో కులహీనుడు అవుతాడో నీవు ఎరుగుదువా అని ప్రశ్నించగా, ఓ గౌతమ, కులహీనుడనగా ఎవరో నాకు తెలియదు. ఒకడు ఏ పరిస్థితుల్లో కులహీనుడు అవుతాడో కూడా వాస్తవంగా నాకు తెలియదు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. అయితే కులహీనుడు అనగా ఎవరో తెలుసుకున్నందువలన ఆ బ్రాహ్మణుడు కోల్పోయేదేది ఉండబోదని భగవానుడు చెప్పగా, అయితే తెలుసుకోవలసిందిగా నీవు చెప్తున్నావు గనక అదేదో వివరించు అని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. తెలుసుకునేందుకై బ్రాహ్మణుడు సంసిద్ధత తెలియపరచడంతో తథాగతుడు ఇలా చెప్పాడు. ఎవరైతే ఆగ్రహించి అసభ్యంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే దుర్బుద్ధితో సాటివారిని హీనంగా చూస్తారో, ఎవరైతే తప్పుడు దృష్టికోణం కలిగి ఉంటాడో అలాంటి వాడే కులహీనుడు, అంటే వృషలుడు. దయారహితుడై జీవులను, ఏకజ ప్రాణులను, ద్విజ ప్రాణులను హింసిస్తే అలాంటి వాడు కులహీనుడు. ఎవడైతే ఇతరులని బాధించి వారి గ్రామాలను వాడలను నాశనం చేస్తాడో వాడు కులహీనుడు. గ్రామంలో కానీ వన ప్రాంతంలో కానీ ఎవడైతే దొంగతనానికి పాల్పడతాడో, తనకి ఇవ్వబడని దానిని గ్రహింప చూస్తాడో వాడు కులహీనుడు. ఎవడైతే రుణం తీసుకుని పారిపోతాడో, నా రుణం చెల్లించమంటే నేను నీకు బాకీ లేనని బుకాయిస్తాడో అలాంటి వాడు కులహీనుడు. ఎవడైతే స్వార్థబుద్ధితో దారిన పోతున్న వాడిని దోచుకుంటాడో వాడు కులహీనుడు. ఎవరైతే తన స్వార్థం కోసం కానీ లేక ఇతరుల ప్రయోజనం కోసమై కానీ లేక ధనాశతో కానీ అబద్ధపు సాక్ష్యం చెప్తాడో వాడు కులహీనుడు. ఎవడైతే ప్రేరణ వలన కానీ లేక అభీష్టం ప్రకారం కానీ ఇతరుల లేక హితుల సతులతో అక్రమ సంబంధం పెంచుకుంటాడో అలాంటి వాడు కులహీనుడు. ఎవడైతే వార్ధక్యంలో ఉన్న తన తల్లిదండ్రులను డబ్బు ఉండి కూడా ఆదుకొనడో వాడు కులహీనుడు. హితవు గోరి వచ్చిన వాడికి ఎవడైతే చెడు బోధన చేస్తాడో వాడు కులహీనుడు. పుట్టుకతో ఎవడూ కులహీనుడు కాదు, పుట్టుకతో ఎవడూ బ్రాహ్మణుడు కాడు. ఆ మాటలు విన్న అగ్నికుడు తాను తొందరపాటుగా బుద్ధుణ్ణి దూషించి నందుకు సిగ్గుతో తల వంచాడు. నమో బుద్ధాయ. జై భీమ్.